హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు మన ఛానల్లో ఏంటి అంటే స్పెషల్ ఏంటి అంటే చిన్నపిల్లలకి కానివ్వండి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే స్నాక్ ఐటమ్ అయితే నేనైతే చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అదేంటి అనుకుంటున్నారా? నేనైతే ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. మా పిల్లలకి కానివ్వండి, నాకైనా కూడా చాలా ఇష్టం ఈ బ్రెడ్ ఆమ్లెట్. సో అదే అదే ఈరోజు నేనైతే చేస్తున్నాను. ఇది మేబీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది పిల్లలు ఉన్న పేరెంట్స్ అయితే ఖచ్చితంగా ఇది ఈవినింగ్ టైం స్నాక్ కింద అయితే చేసి పిల్లలకైతే పెడతారు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
పెద్దవాళ్ళకు కూడా అయితే చక్కగా తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట ఇలాంటి స్నాక్స్ అయితే. అందరూ ఇదే టైప్లో అయితే వేసుకోరు. కొంతమంది ఆమ్లెట్ అయితే పెనం మీద వేస్తారు, కొంతమంది అయితే ఆనియన్స్ వేసుకోరు. నేనైతే కొంచెం డిఫరెంట్గా ఆనియన్స్ కూడా వేసాను. ఆనియన్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఆనియన్స్ లేకుండా కూడా వేసుకుంటే ఆ టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. చక్కగా బ్రెడ్ అయితే పెనం మీద పెట్టి పైన కూడా వేసుకుంటారు. ఎవరిష్టం వాళ్ళది కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ వేసి అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చక్కగా కలిపేసాను మొత్తం. ఇదైతే పక్కన పెట్టేసుకుని ఈ లోపు అయితే నేను బ్రెడ్ కూడా కట్ చేసి అవి కూడా పక్కన పెట్టుకున్నాను. బ్రెడ్ అయితే చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. లైట్ లైట్గా అయితే కొంచెం తీతీగా అనిపించేస్తుంది. అలా కాకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే బాగుంటుంది అనమాట తినటానికి. సో నేనైతే రెండు చేసుకున్నాను. పిల్లలిద్దరికీ, పాప చిన్నది కాబట్టి ఆమె తక్కువే తింటుంది కాబట్టి జున్నుకు ఒకటి నాకు ఒకటి అన్నట్టు చేశాను అనమాట. సో ఇదిగోండి రెండు కింద చేశాను. ఇప్పుడు ఈ బ్రెడ్స్ అయితే పెనం మీద అటు ఇటు లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా మనం ఏదో ఒకటి ఈవినింగ్ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒక ఐటెం అయితే చేసి అయితే ఉంచాలి స్నాక్. ఖచ్చితంగా వాళ్ళు తింటారు కాబట్టి ఏదో ఒకటి అయితే చేసి ఉంచాలి కాబట్టి డైలీ డైలీ ఒకటే కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్నాక్ ఐటెం చేసి పెట్టొచ్చు అనమాట చిన్నపిల్లలకి. ఇవైతే బాగా ఇష్టపడతారు పిల్లలు. బ్రెడ్ కాబట్టి కొంచెం స్వీట్ ఉంటుంది, అలాగే ఆమ్లెట్ కూడా ఉంటుంది. ఆమ్లెట్లో అయితే కారం కొంచెం తక్కువ వేసుకొని చేసుకోవాలి పిల్లలకి పెట్టేటప్పుడు. సో బ్రెడ్ అయితే అయిపోయింది. అవి పక్కన పెట్టుకొని ఈ లోపు నేనైతే పెనం మీద ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇప్పుడైతే అట్టుపిండి కూడా అది కూడా వేసుకున్నాను అనమాట. సో ఇది కూడా నేను మరీ ఒకేసారి పెద్దగా వేసేయలేదు. బ్రెడ్కి ఎంత అయితే సరిపోతుందో అంతంత చిన్న చిన్నగా వేసుకున్నాను ఆమ్లెట్స్ అయితే. చూస్తున్నారు కదా, ఈ ఆమ్లెట్లు కూడా అయినాయి. అట్లా నాకు రెండు ఎగ్స్ తోటి మూడు నాలుగు వచ్చాయి. చిన్న చిన్నగా వేసాను ఈ ఆమ్లెట్స్ అయితే. ఇవి వేసిన తర్వాత అది బ్రెడ్ మధ్యలో పెట్టుకుని ఇదైతే తినేసాము. చాలా అయితే చాలా బాగా వచ్చింది.
చిన్నపిల్లలకి కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేసుకోవాలి, అంత స్పైసీ ఉన్నా కూడా వాళ్ళు తినరు కాబట్టి. సో నా డిష్ అయితే కంప్లీట్ అయింది. ఈ రోజు అయితే ఇట్లా స్నాక్ ఐటమ్ చేసి అయితే పిల్లలకి పెట్టాను. ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మన ఛానల్ అయితే కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి వీడియోని అయితే ఎండింగ్ వరకు చూసి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుంది.